హాయ్ అండి, ఈరోజు నేను సొద్ద పిండితో సంగటి చేస్తున్నానండి. సొద్ద నూకతో కాకుండా సొద్ద పిండితో మాత్రమే చేస్తున్నాను. రేషన్ బియ్యము బాగా కడుక్కున్నానండి, ఒక పావు బియ్యము. ఈ సొద్దలు మెత్తగా మిక్సీకి కొట్టుకుని జల్లి పోసుకోవాలండి, పిండి చేసుకోవాలా. దీంట్లో వాటర్ వేసుకోవాలా. రేషన్ బియ్యంలో నానబెట్టుకోవాలండి ఒక గంట. కొద్దిగా ఉప్పు వేసి నానబెట్టుకోవాలి, గంట నానబెట్టుకోవాలండి. ఇది పిండి చేసుకోవాలా. స్టవ్ వెలిగించుకోవాలండి. బియ్యము పెట్టేసుకోవాలా. వాటరు నిండుకు వేసుకోవాలండి. మనము ఈ ఉడికేటప్పుడు ఎసురు పక్కకు తీసుకొని మనకు తగినన్ని వేసుకోవాలి. ఇంత అని కొలత వేసుకొని నేను అందాజుగా పెట్టుకుంటాను. మూత వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఈ వాటర్ కొంచెం ఇలా గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఇదంతా ఇలా గిన్నెలోకి తోడేసుకోవాలి. చూడు, ఇలా గిన్నెలోకి తోడేసుకోవాలి. ఎందుకంటే మధ్య మధ్యలో ఒకవేళ తక్కువ వచ్చిందంటే వేసుకోవచ్చండి అందాజుగా. ఇలా గిన్నెలోకంతా వాటర్ తీసేసుకుంటే ఎసురు తక్కువ వచ్చేది కదా మనకు, నీళ్లు వాటర్ తక్కువ వచ్చినప్పుడు కొద్దిగా అది తీసుకునేది వేసుకుంటా ఉడికించుకోవచ్చండి. కొద్దిగా మంట తగ్గించుకొని ఉడికించుకోవాలని నేను సంగటి కట్టి పెట్టేసుకొని కలుపుకుంటానండి. ఇది తాటి దబ్బ అంటారండి. మాకు తాటి చెట్లు ఉన్నాయి. ఆ తాటి చెట్లకు మట్టకు వచ్చే దబ్బ ఇది. సంగటికి ఈజీగా ఉంటుంది అన్నమాట మాకు. కలబెట్టుకొని కానీ గెలుపుకొని కానీ బాగా వస్తుంది, మెత్తంగా వచ్చేస్తుంది. ఇలాగే ఎసురంతా మిరిపోయిందాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, మాడుతుంది లేకపోతే సంగటి కదా. ఎసురంతా అయిపోయిందాక ఉడికించుకోవాలి సన్న మంటలో. ఈ మాత్రం ఉడకాలండి చాలు. ఎసిరి మాదిరిగా మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు కొద్ది కొద్దిగా. ఇప్పుడు పిండి వేయాల. చూడండి, సొద్దపిండి మిక్సీకి కొట్టుకున్నాను, ఎంత మెత్తగా ఉందో. ఇది వేసేయాల. దండిగా వేసుకుంటే బాగుంటుందండి, అందుకని వేసా.
సద్దులతో రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చండి సంగటి. కొద్ది కొద్దిగా కలుపుకుంటూ అంతా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కిందికి దింపుకొని ఇలా గెలుపుకోవాలండి. నాకు మరో మనిషి లేరని పట్టుకోనట్టుకి అందుకు గుడ్డతో పట్టుకున్నాను. పల్లెల్లో ఇక్కట్లే లేండి చేసుకునేది. ఇలా గెలుపుకోవాలంతా, అప్పుడు అంతా సమంగా గెలిపితే సరిపోతుంది. చూడండి ఎంత బాగుంటుందో. ఈ విధంగా గెలుపుకోవాలా. గెలిపేసినానండి. ఇంకా కాసేపు సెగబెడదాం. చూడండి అయిపోయిందండి సద్ద సంగటి, సద్దపిండి సంగటి. ఒక రెండు నిమిషాలు సెగండిచ్చేసి దింపేస్తామండి. చూడండి ఎంత మెతువుగా ఎంత బాగుంటుందో. ఇది అప్పట్లో సద్దులు దంచుకొని చెరుక్కొని చేసుకుంటా ఉన్నారండి. మళ్ళా నూకతో చేస్తారండి. ఇది నేను ఉట్టి రాయిపిండి మాదిరిగా సద్దపిండితో చేస్తున్నాను. చూడండి సద్దపిండి సంగటి చింత చిగురు పప్పు అండి, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందో చూడండి మెత్తంగా. రాయిపిండికి బదులు సద్దపిండి వేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.